Hello viewers, so current shoot అయితే సౌత్ ఇండియా జ్యువెలర్స్ అండి, ఉప్పల్ బ్రాంచ్లో నేను ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ ప్లస్ డిజైన్స్ అనేవి వీడియో షూట్ అయితే చేశాను. Full length video already live అయితే అవుతుంది. ఈ షార్ట్కి కింద లింక్ అయితే ఇస్తాను. అండ్ ప్రెసెంట్ అయితే కొన్ని కలెక్షన్స్ రీల్లో కూడా షేర్ చేస్తున్నానండి. సో చాలా మందికి మన రీల్స్ అయితే మాత్రం మోస్ట్ ఫేవరెట్ అండి. సో రీల్స్కి అయితే మీరు చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇస్తారు, ఎందుకంటే కలెక్షన్స్ అనేవి కూడా ట్రెండీ డిజైన్స్ అనేవి చూపిస్తూ ఉంటానని చెప్పి. సో ఇక్కడైతే నేను present seven to eight grams నుండి ట్వంటీ గ్రామ్స్ లోపు నెక్లెస్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి. అందులో కంటే మోడల్స్ ఉన్నాయి, నక్షి ప్యాటర్న్ ఉంది, ఎల్లో గోల్డ్ పాలిష్ ఉంది, నెక్స్ట్ బీడ్స్ కాంబినేషన్ లేదా పర్ల్ కాంబినేషన్ లో చూస్తున్న వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఈ కంటేస్ అన్ని కూడా ఇప్పుడు నేను వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో ప్రతి ఐటమ్ కూడా బిలో ట్వంటీ గ్రామ్స్కే వస్తుంది. సో వెయిట్స్ అనేవి నేను ఇప్పుడు స్పెషల్ అయితే మెన్షన్ చేయట్లేదు. మీరు ఇన్ కేస్ వెయిట్స్తో సహా చూడాలి అనుకుంటే ఫుల్ లెంత్ వీడియో నీ లింక్ కిందనైతే ఇస్తానండి, చెక్అవుట్ చేయొచ్చు. ఇదొక మోడల్ అండి, నాన్ పట్టి స్టైల్లో ఎవర్ గ్రీన్ ట్రెడిషనల్ పీస్ అండి. డిజైన్ అయితేని మల్టీ స్టోన్ కాన్సెప్ట్లో అయితే వచ్చింది. ఇన్ కేస్ అమ్మవారి కాన్సెప్ట్లో చూస్తున్నారు అనుకుంటే ఎల్లో గోల్డ్ పాలిష్లో డిజైన్ చేసిన ప్యాటర్న్ అండి. ఈ మోడల్స్ అన్ని కూడా చూపించేవి మీకు బిలో ట్వంటీ గ్రామ్స్కే వస్తున్నాయి. ఇదొక మోడల్ అండి. సో ఈ మోడల్ వచ్చేసరికి చాకర్స్ అండి. సో ఎవరైనా సరే చాకర్స్ రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే పిక్ చేసుకోవచ్చు. సో ఈ మోడల్ కూడా అరౌండ్ మీకు టూ టు త్రీ గ్రామ్స్ లోపే వస్తుందండి. సో నచ్చితే మాత్రం వెంటనే గ్రాప్ చేసుకోండి. సో ఇవే కాకుండా నక్షి ప్యాటర్న్ లేదా పగడాల కాన్సెప్ట్లో ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే వాటిలో కూడా కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా నేనైతే కవర్ చేశాను. సో టూ లైన్ మోడల్లో కావాలి అనుకుంటే ఒకసారి డిజైన్ చూడండి ఎంత హెవీగా ఉంది. అండ్ ఈ మోడల్ కూడా ట్వంటీ గ్రామ్స్ లోపే వస్తుంది. సో వన్ మోర్ వెరైటీ అండి, మ్యాంగో ప్యాటర్న్ అడిగారు కదండి. సో ఈ మోడల్ కూడా ట్వంటీ గ్రామ్స్ లోపే వస్తుంది. సెమీ యాంటిక్ లో కావాలి, అంత డార్క్ పాలిష్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ డిజైన్ అండి. అండ్ మోర్ ఓవర్ వీటికి మ్యాచింగ్ హారాలు కావాలి అన్న స్టోర్లో అయితే కలెక్షన్ ఉంది. సో ఏదైనా ఐటెం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో అయితే ఎంక్వైరీ చేయొచ్చు. డైరెక్ట్ స్టోర్ విజిట్ కూడా చేసి అయితే మీరు షాపింగ్ చేసుకోండి.